హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఇదైతే మీ అందరితో పాటు ఒక ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈవినింగ్ టు నైట్ వరకు కూడాని ఈ బ్లాగ్ అయితే ఉండబోతుంది అనమాట. సో ఇప్పుడే మేము బయటికి వెళ్ళామండి. బయటికి వెళ్ళి వచ్చేటప్పుడైతే కొన్ని స్వీట్స్ అవి తెచ్చుకున్నాము. అండ్ నేను స్వీట్స్ అవి తినడం తక్కువే, కాకపోతే వన్స్ వెళ్ళాను అంటే ఆశ అనమాట. అదేవిధంగా స్వీట్ షాప్లోకి వెళ్ళాను. ఇక్కడ నెల్లూరులో మధుర స్వీట్స్ అని చెప్పేసి చాలా ఫేమస్ అండి. మేమున్న హౌస్కి కొంచెం దగ్గరలోనే ఉంటుంది అనమాట. సో ఏదో ఒక పని మీద అయితే వెళ్తూ ఉన్నాం కదా. ఈ మధ్య అంతా కూడా ట్రై చేయలేదు. ఒక 5-6 మంత్స్ బ్యాక్ అయితే ఒకసారి ట్రై చేసాము. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ తినాలనిపించలేదు, నేను వెళ్ళలేదు. ఇంక ఈరోజు వస్తుంటే స్వీట్స్ తీసుకుందాం ఒక్కదానికోసమే వెళ్ళామండి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అవన్నీ చూడగానే అన్నీ తినేయాలనిపిస్తుంది అనమాట. తెచ్చుకున్నాను. కాకపోతే తినడం అయితే కొంచెమే తింటానులేండి. ఇది వచ్చేసి రీసెంట్గా చాలా వరకు కూడా ఫేమస్ ఆప్రికాట్ డిలైట్ ఏదో అంటారు కదండి. సో ఇది అది కాదనమాట. అలాంటి వాటిలోనే ఇది తీసుకొచ్చారు. అండ్ దాన్ని కూడా ఒకటి ట్రై చేద్దామని తెచ్చుకున్నాము. అండ్ దాంతోపాటు ఈ స్వీట్ కూడాను.
నేమ్స్ ఏమన్నా
లోపల తప్పు చెప్తే నాకు చెప్పండి, నాకు తెలియదండి. ఏదో వాళ్ళు చెప్తే వాళ్ళు వీళ్ళు చెప్తే వినడమే, అది వినడం కూడా సక్రమంగా వినకపోతే కొంచెం మిస్టేక్స్ అవుతూ ఉంటాయి. తెలియకపోతే చెప్పండి అంతే, తెలిసినట్టు నేనేం చెప్పట్లేదు. అండ్ ఈ స్వీట్ కూడా చాలా బాగుంటుందండి. లోపల అంతా కూడా కోవా ఉంటుందన్నమాట. పైన వచ్చేసి ఒక డిఫరెంట్గా అనిపిస్తుందండి. నాకు బాగా ఇష్టం అనమాట. టేస్ట్ ఏం పెద్ద అనిపించదు, కానీ ఆ పైన ఉంటుంది కదా, అది కొంచెం క్రంచీ క్రంచీగా, క్రంచీ కూడా కాదు, అదొక డిఫరెంట్గా అనిపిస్తుంది. దీన్ని ఏదో ఒక ఫ్రూట్తోనో దేనితోనో చేస్తారు అని చెప్పేసి అన్నారండి. గుమ్మడికాయ సంథింగ్ ఏదో అన్నారు, నాకు సరిగ్గా గుర్తులేదు. లోపలంతా కోవా ఉంటుంది, పైన అంతా కూడా ఒక లేయర్ లాగా ఉంటుంది అనమాట. దానికి ఒక లవంగం స్టిక్ చేసి ఇచ్చేస్తారు. అండ్ ఇది మెయిన్, దీనికోసం వెళ్ళానండి, ఆప్రికాట్ డిలైట్ అని చెప్పేసి. నేమ్ అదోనో కాదో నాకు తెలీదు, అదే వాళ్ళు చెప్పారు, నేను చెప్తున్నా. ఇది చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో ఫుల్ ఉండేది, ఇప్పుడు చూసారు కదా హాఫే ఇచ్చారు. చాలా డిఫరెంట్ అనిపిస్తుంది అండి. స్వీట్ కూడా చాలా తక్కువ అనిపిస్తుంది. అండ్ టేస్ట్ ఇదంతా కూడా నాకు బాగా అనిపిస్తుంది అనమాట. దానికోసం వెళ్ళి ఇవి కలర్ఫుల్గా ఉన్నాయి. ఇవి ఏంటంటే గులాబ్ జామున్ అంటారండి, రసగుల్లా ఉంటుంది కదా, రసగుల్లాలోనే ఇవి డిఫరెంట్ అనమాట.
అంటాం కదా.
కొంచెం కలర్స్ అవి పూసి క్రీమ్ అవి వేశారు, అంతే తేడా. సో ఇంకా ఇవి కూడా తీసుకున్నాను. నేను అడగడం చాలా తక్కువ అడుగుతాను అనమాట ఫుడ్కి సంబంధించినవి ఏదైనా కానీ. అందుకని నేను అడగడకు కొన్ని తీసుకోండి కొన్ని తీసుకోండి అంటే సురేష్ గారు ఇంకా నేను అడిగాను కదా అని చెప్పేసి ఎక్కువ తీసుకుంటారు అనమాట. అంటే అలా అయినా కానీ ఏదో ఒకటి ఫుడ్ ఎక్కువ తీసుకుంటాను అని చెప్పి ఫుడ్ అయితే ఈ మధ్య చాలా తగ్గించేశానండి. సో ఇంకేది అడగను, ఏది కావాలన్నా కానీ ఏం తినాలనిపించట్లేదు ఇలా అంటూ ఉంటాను. ఇంక ఇవి అడిగేసరికి కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా తెప్పించారనమాట. అందులోనూ పిల్లలు లేరు. అండ్ మీరు అనుకోవచ్చు పిల్లలు లేరు అసలు ఇన్ని తెచ్చుకుని తింటున్నారు అని చెప్పేసి.
హలో అండి, ఇప్పుడైతే నేను మీ అందరితో పాటు ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్ అయితే షేర్ చేయబోతున్నాను. మనలో చాలామందికి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని బట్టి చాలా వరకు హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి అనేది కూడా మనకు అర్థం కావట్లేదు అనమాట. అండ్ దాంతోపాటు మీ అందరికీ కూడా రోస్మేరీ అనేది మన హెయిర్కి రీగ్రోత్ అవ్వడానికి కానీ అండ్ హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి కానీ యూజ్ అవుతుందని చెప్పేసి వినే ఉంటారు. అదేవిధంగా Mamaearth అయితే రోస్మెరీ కాంబినేషన్లో అయితే మనకి rosemary anti hair fall shampoo, అలాగే rosemary anti hair fall conditioner, దాంతోపాటు రోస్మెరీ హెయిర్ గ్రోత్ ఆయిల్ అయితే తీసుకొచ్చిందండి. ఇవన్నీ కూడా రోస్మెరీ కాంబినేషన్తో వచ్చింది మెయిన్గా. అండ్ దాంతోపాటు మనకి మేతి దానా కూడా ఉంటుందండి. అప్ టు 94% వరకు కూడా మన హెయిర్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్పేసి Mamaearth స్ట్రాంగ్గా చెప్తుంది. అండ్ ఇది మెయిన్ మనకి మన హెయిర్ లాస్ని రెడ్యూస్ చేయడానికి అండ్ బ్రేకేజ్ని కంట్రోల్ చేయడానికి అయితే బాగా హెల్ప్ అవుతుందండి. అండ్ నేనైతే రోస్మేరీ యాంటీ హెయిర్ ఫాల్ షాంపూతో అయితే హెడ్ బాత్ చేశాను. అండ్ స్మెల్ కానీ అండ్ చాలా బాగా అనిపించిందండి. అండ్ కండిషనర్ని కూడా యూజ్ చేశాను. నాకైతే చాలా సాఫ్ట్గా చాలా మంచిగా అనిపించింది. కంటిన్యూస్గా మనం ప్రోడక్ట్ని యూజ్ చేసినట్లయితే ఇంకా బెస్ట్ రిజల్ట్ అయితే తెలుస్తుంది. అండ్ షాంపూ మీరు చూసినట్లయితేనే తెలుస్తుంది కదండి, చాలా లైట్ ఫార్ములాలో ఉంటుంది. అండ్ మెయిన్లీ మనకి ఆ స్మెల్ ఇదంతా కూడా చాలా లైట్గా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఫోమింగ్ కూడా చూసారు కదా, మన హెయిర్కి అయితే ఇది చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. 3 కాంబినేషన్లో మీరు ట్రై చేయండి, మీకు బెస్ట్ రిజల్ట్ రావడానికి అయితే హెల్ప్ అవుతుంది అనమాట. దాని తర్వాత వచ్చేసి నేను ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. Mamaearth నుంచి రోస్మెరీ హెయిర్ గ్రోత్ ఆయిల్ అనమాట. ఇందులో కూడా సేమ్ అండి, మనకి రోస్మెరీ అండ్ మేతి దానా కాంబినేషన్ ఉంటుంది. అండ్ Mamaearth ప్రోడక్ట్స్ అన్నీ కూడా మేడ్ సేఫ్ ఉంటాయి, డెర్మటాలజికల్లీ టెస్టెడ్ ఉంటాయి. ఎలాంటి హెయిర్ టైప్స్కైనా కానీ ఈ ప్రోడక్ట్స్ మనం యూజ్ చేసుకోవచ్చండి. అండ్ వీటి లింక్స్ కనుక మీకు కావాలి, మీరు కూడా ట్రై చేయాలి అంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను. అండ్ అలాగే కూపన్ కోడ్ ఇస్తానండి. ఆ కూపన్ కోడ్ యూజ్ చేసినట్లయితే Mamaearth వెబ్సైట్లో 20% discount వస్తుంది. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి mamaearth.in, Amazon, Nykaa, Flipkart, Purplle ఉంటాయి. మనకి దగ్గరలో ఉన్న ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా అవైలబుల్ ఉంటాయండి. చూసారు కదండి, హెయిర్ ఆయిల్కి మనకి కోంబ్ లాగా ఇచ్చారనమాట. సో కోంబుని అటాచ్ చేసేసుకొని మనం ఈజీగా మన హెయిర్ పార్టికల్స్ ఉంటాయి కదా, హెయిర్ కుదుళ్ళలోకి ఈజీగా అప్లై చేసుకోవచ్చు నేను చూపించే విధంగా. సో దానివల్ల ఏంటంటే ఆయిల్ అనేది పై పైనే కాకుండా డైరెక్ట్ రూట్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. కోంబుతో సహా అయితే మనకి హెయిర్ ఆయిల్ వస్తుంది. ఖచ్చితంగా కూడా వీక్లీ ట్వైస్ అయితే మనం హెడ్ బాత్ చేసుకొని హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుంటూ ఉన్నట్లయితే ఈ Mamaearth rosemary hair oil combination వల్ల చాలా వరకు కూడా మనం హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు, హెయిర్ని రీగ్రోత్ చేసుకోవచ్చు. అండ్ Mamaearth అయితే మనకు ఒకటి చెప్తుందండి, Mamaearth ప్రోడక్ట్స్ని మనం యూజ్ చేసిన తర్వాత ఫీడ్బ్యాక్ని కూడా ఖచ్చితంగా షేర్ చేయమని చెప్తుంది. ఆ ఫీడ్బ్యాక్ ఆధారంగా Mamaearth ఏదన్నా చేంజెస్ చేయాలి అన్నా, ఇంకా బెస్ట్ ఇంప్రూవ్ చేయాలి అన్నా కానీ హెల్ప్ అవుతుంది. అదే మన ఫీడ్బ్యాక్స్ ఆధారంగా ఆనియన్ షాంపూ బేస్డ్ ఉంది కదండి, దాన్ని అయితే ఇంకొంచెం ఇంప్రూవ్ చేసి అండ్ అప్గ్రేడ్ చేసింది అనమాట. ఫ్రెండ్స్, డెఫినెట్లీ మీరు కూడా ఈ ప్రోడక్ట్స్ని యూజ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్లో నేను డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తాను. యాప్ లింక్ అవి కూడా ఉంటాయి, చెక్ చేసి మీరు ట్రై చేయండి, బెస్ట్ రిజల్ట్స్ అయితే కనిపిస్తాయి.
ఇంకైతే వ్లాగ్ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. ఇందాక చెప్పాను కదా పిల్లలు లేనప్పుడే తెచ్చుకున్నాను అని చెప్పి.
పిల్లలు ఉన్నప్పుడైతే అసలు బయటకు వెళ్ళడానికి కూడా వీలు ఉండదండి. ఎందుకంటే మిషన్ వర్క్ అనేది ఆషామాషి విషయం అయితే కాదు. వన్స్ స్టార్ట్ చేసాము అంటే ఒక బ్లౌజ్ని కంప్లీట్ చేయడానికి 5 to 6 hours పడుతుంది అనమాట. అలాంటప్పుడు మధ్యలో ఆపామనుకోండి టైంకి మనం కస్టమర్కి ఇవ్వలేము. సో వీటి వల్ల అయితే ఇంకా డే టైం అంతా పిల్లలు ఉన్నారు అంటే ఇంకా వాళ్ళకి లంచ్ అని చెప్పేసి, టిఫిన్స్ అని చెప్పేసి, ఇంకా మళ్ళీ ఈవినింగ్ వస్తే ఈవినింగ్ స్నాక్స్ అని ట్యూషన్స్కి పంపించడము, ఇలా ఇంకా మళ్ళీ ట్యూషన్స్ నుంచి రాగానే మనం ఇంట్లో ఉండాలి. సో అలాగా కష్టం అనమాట బయటికి వెళ్ళడం. ఇంక ఈ బిజీ బిజీగా తిరగడమే ఉంటుంది. ఇప్పుడు పిల్లలు లేరు కాబట్టి కొంచెం ఫుడ్ మీద ఫోకస్ అయిందనమాట. వెళ్ళినప్పుడు అది తిందాము అని చెప్పి గుర్తొచ్చి తీసుకొచ్చాను. ఇంకా హడావిడి ఏం లేదు కదా, అందుకని పిల్లలు ఉన్నప్పుడు కూడా తీసుకొస్తూ ఉంటాము, తింటూ ఉంటాము. కాకపోతే పిల్లలకి ఇవి టేస్ట్ చూపించలేదులేండి, ఈసారి వస్తే తీసుకెళ్ళి టేస్ట్ చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఇది బ్రెడ్లో ఏదో కొంచెం లిక్విడ్ లాగా అనమాట. ఇప్పుడు మనకి బాదం మిల్క్ అలా ఉంటుంది కదా, సో అలాగా వేశారు కొంచెం థిక్ పేస్ట్లో, బాగా అనిపిస్తుంది. మెయిన్లీ ఏంటంటే స్వీట్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. సో ఇది ఏంటంటే ఇది కూడా సేమ్ అలాంటిదే, కానీ కొంచెం ఫ్లేవర్ ఏదో చేంజ్ చేశారు. దాంట్లోనే చాలా ఫ్లేవర్స్ ఉన్నాయని అంటే సరే ఇది కూడా బాగుంది కదా, ఫుల్గా ఉంది, ఎక్కువగా కనిపించింది, అందుకని చెప్పి ఇది తీసుకొని అదొకటి అండ్ కొన్ని స్వీట్స్ వెళ్ళింది ఒకదానికోసం అయితే ఇంకా నేను అడిగానని చెప్పి సురేష్ గారు అయితే నేను కొంచెం జస్ట్ టేస్ట్ చూద్దాము అని అడుగుతాను, తను ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా తీసుకొస్తాను అనమాట. ఇది మెయిన్. మీకు ఎక్కడైనా స్వీట్ షాప్లో కనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరికీ నచ్చుతుందండి ఇది. నేను కూడా ఎవరో వీడియోలో చెప్తుంటే విని ఇంకా మాకు ఇక్కడ మధుర స్వీట్స్లో దొరుకుతుంది అనేసరికి ఒకసారి ట్రై చేశాను, నాకు బాగా నచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి, నచ్చుతుంది. స్వీట్స్ తినని వాళ్ళు కూడా లైట్ స్వీట్ ఉంటుంది కాబట్టి బాగా నచ్చుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఈ మధ్యకాలంలో నైట్ టైంనే అండి బయటకు వెళ్ళి వచ్చేసి ఇంకా మిషన్ మీద అయితే ఒక బ్లౌజ్ వర్క్ జరుగుతుంది. ఇంకా నేనైతే బయటకు వచ్చి ఇంకా పాల గిన్నె అవి పెట్టేసి తర్వాత అయితే వాష్ చేస్తున్నాం అనమాట. ఇదంతా కూడా ఓన్లీ నైట్ టైం మాత్రమే మొక్కలకి నీళ్ళు పట్టేసి దాని తర్వాత ఇక్కడ వాకిలు కూడా కడిగేసి ముగ్గు పెట్టేస్తున్నానండి. ఎందుకంటే పిల్లలు లేరు కాబట్టి కొంచెం మార్నింగ్ లేవడం లేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వర్క్ కొంచెం లేట్గా, కొంచెం పిల్లలు ఏం లేవు కదా స్కూల్కి పొద్దున్నే పంపించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి నైట్ టైం కొంచెం ఎక్కువసేపు మేల్కొంటాను. ఎందుకంటే కొన్ని వర్క్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసి నేను కూడా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి ఒక 1 వీక్ కానీ ఒక 5 డేస్ అయినా కానీ ఉందాం అనుకుంటున్నాను. కాకపోతే ఎప్పటికప్పుడు నేను వెళ్దామని రెడీ అయిపోయేలోపు ఎవరొకరు కస్టమర్స్ రావడము, బ్లౌజెస్ ఆగిపోవడము, అంటే బ్లౌజెస్ జరగడం ఇలా జరుగుతూ ఉందన్నమాట. కాకపోతే ఈ ఛాన్స్ పోతే మళ్ళీ మళ్ళీ మనమైతే ఊర్లకైతే వెళ్ళలేమండి. యూట్యూబ్ ఉన్నప్పుడు అలానే ఇంకా ఈ వర్క్ అయితే మరీ అండి, అంటే అర్జెంట్ అంటారు, మనకేమి ఇక్కడ మిషన్ అయితే మన చేతిలో పని అయితే కాదు కదా. సో చాలా లేట్ అవుతూ ఉంటుంది అనమాట మెషిన్ వర్క్స్ అనేవి. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈ 1 వీక్ 10 డేస్ ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర ఉంటారు కాబట్టి కొంచెం ఏదైనా కానీ నిదానంగానే చేసుకుందాంలే. ఇంకా పిల్లలు స్కూల్స్ పెట్టిన తర్వాత ఎలాగో ఇంకా హరీబరీనే ఉంటుంది.
సో అందుకని చెప్పేసి ఇంకా నైట్ టైంనే కడిగేసి ఇంకా మార్నింగ్ ఒక అర్ధ గంట ఒక గంట లేట్ అయినా కానీ పొద్దున్న లేచి పరిగెత్తాల్సిన అవసరం లేదు అని చెప్పేసి నైట్ టైంనే కడిగి ముగ్గు పెట్టేస్తున్నాము. ఇంకా ఇక్కడైతే మొక్కలకి కూడా నీళ్ళు పట్టామండి. ఈ లోపు అయితే ట్యాంక్ నిండిపోయిందనమాట, ఆ వాటర్ వస్తూ ఉంది. సో అవంతా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చిమ్మేసి ముగ్గు అయితే పెట్టేశాను. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా మార్నింగ్ లేచి ఆ టైంలో ఎందుకులే 7:30 అట్లా అవుతుంది, అప్పటికే ఇంకా బాగోదు అనిపిస్తుంది అనమాట. రోడ్డు అంటే మనం పైన అంటే ఒకలాగా ఉంటుంది, కానీ కింద కాబట్టి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఏంటి ఈ టైంలో అనుకుంటారు. అంటే అందులో కూడా ఎండాకాలం కదండి, మార్నింగ్ లేవగానే ఏదో మిట్ట మధ్యాహ్నం ఎండ వచ్చింది కదా అట్లా వస్తుండింది అనమాట. అందుకని చెప్పి ఎందుకు వచ్చిన గోల అని నైట్ టైంనే వేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా అండి. ఇంకెక్కడొక్కడ అప్పటికే టైం వచ్చేసి 9:30 అయిపోయింది అనమాట. సో కొంచెం లేట్గానే పడుకుంటాం కాబట్టి ఆ టైంకి అయితే కడిగి ముగ్గు పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఈ క్లిప్ వచ్చేసి నేను ముందు యాడ్ చేయాల్సింది, అంటే బయట నుంచి రాగానే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. కాకపోతే ఈ క్లిప్ అనేది కొంచెం వెనకుండిపోయింది. ఆల్రెడీ స్టార్టింగ్ వాయిస్ ఇచ్చేసాను కాబట్టి ఇంకా సర్లే అని చెప్పేసి ఇక్కడ పెట్టాను. బయటకు వెళ్ళాం కదండి, వచ్చేటప్పుడు స్వీట్స్ అలాగే పువ్వులు కూడా తీసుకున్నాను. ఇవి వచ్చేసి విడిగా తీసుకున్నానండి, 20 రూపీస్ అనమాట 1 లీటర్ వచ్చి. అండ్ మళ్ళీ కట్టిన పువ్వులు కూడా తీసుకున్నా. ఆ కట్టిన పువ్వులు ఏంటంటే అక్కడ ఒక అవ్వ కూర్చుని ఉండిందండి, విడిగా కూడా పూలు అమ్ముతున్నారు. ఇంకా నాకు ఇష్టం కాబట్టి తెచ్చుకోవడమే తప్ప ఇంకా ఏం లేదు. తను వచ్చేసి తీసుకోండి తీసుకోండి మూర 10 రూపాయలు మూర 10 రూపాయలు అంటుంది. లేట్ అయిపోయింది కదా, 9 అయిందనమాట. 9 అంటే పువ్వులు విరబూసిపోతాయి కాబట్టి తక్కువకి ఇచ్చేస్తారు. ఇంకా నాకేమో ఇవి సరిపోతాయి ఇవి కడితే. కాకపోతే తను అడిగింది అనమాట 2-3 సార్లు తీసుకోండి అమ్మా తీసుకోండి 10 రూపీస్ అనేసరికి సరేలే తను అడిగింది కదా, ఆ టైంలో ఇంకా వాళ్ళకి ఏదో ఒక విధంగా యూజ్ అవుతాయి, మనం ఇచ్చే తక్కువే అండి, మళ్ళీ మీరు ఏదో ఇచ్చినట్లు ఫీల్ అయిపోతారని చెప్పి అంటారు కొంతమంది ఉంటారన్నమాట నెగిటివ్ని తీయడానికి. ఇంకా సరే అని చెప్పేసి తన కోసం అడిగారు కదా తీసుకుందాము అని చెప్పేసి 20 రూపీస్ ఇచ్చి తీసుకున్నానండి. 20 రూపీస్ కాదు 20 రూపీస్ చెప్పారు. బట్ మళ్ళీ అక్కడ ట్విస్ట్ ఏంటి అంటే చెప్తాను, చిన్న చిన్నవైనా కానీ ఇలాంటివి మనకు అవసరం లేకపోయినా సరే వాళ్ళ కోసం చేద్దాము అని నేను అనుకుంటాను. బట్ కొన్నిసార్లు అవి రిఫ్లెక్ట్ అవుతాయి అన్నమాట. అది చిన్న విషయం అయినా కానీ నాకు కొంచెం హర్టింగ్ అనిపిస్తుంది. అదే జరిగింది. ఇక్కడ కనకంబరాలు అలాగే మల్లెపూలు భలే ఉంటుందండి కాంబినేషన్. సో అందుకని కనకంబరాలు కూడా సాయంత్రమే కోసి పెట్టాను, కొన్ని నా వరకు కట్టుకుందాము అని చెప్పి, మిగిలినవైతే దేవుడి కోసం అనమాట. ఇంక ఇవి కట్టినవి చూసారు కదా భలే ఉన్నాయి, మొగ్గలుగా కడితే చాలా బాగుంటాయి. అండ్ ఇవి కూడా ఏంటంటే ఈ మధ్యకాలంలో వర్షం పడింది కాబట్టి పువ్వులు ఫ్రెష్గా ఉంటున్నాయి అనమాట. కట్టినవి కూడా అంత త్వరగా విడిగా తెచ్చుకున్నాను కదా, అవి కూడా విరబూయలేదు, బాగా మొగ్గల్లాగా ఉన్నాయి. సో అవన్నీ కూడా కట్టేస్తాను అనమాట ఇప్పుడు, రేపు మార్నింగ్ ఇంకా దేవుడికి సరిపోతాయి.
మంచిగా ఉన్నాయి. ఇలా కట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయి, మంచి మొగ్గలు కడితే బాగా విచ్చుకుంటాయి. ఈ పువ్వులు అయితే అవసరం లేకపోయినా కానీ తీసుకున్నాను. అంటే విడిగా 20 రూపాయలకి ఇస్తున్నారండి 1 లీటర్ వచ్చేసి. మళ్ళీ 1 లీటర్ అంటే లీటర్లో ఏమన్నా అమ్మడానికి పాల కూల్ డ్రింక్ అని అడుగుతారు. మా సైడ్ అయితే లీటర్స్లోనే అమ్ముతారండి పువ్వుల్ని. 1 లీటర్ వచ్చేసి అంటే పాల క్యాన్స్ లాగా ఉంటాయి కదా, అవే కదా పాల క్యాన్స్ లాగా ఉంటాయి కదా, వాటితోనే కొలుస్తారనమాట. హాఫ్ లీటర్ తర్వాత లీటర్ ఎలాగని చెప్పి లీటర్ వచ్చేసి 20 రూపీస్ అనమాట. దగ్గర దగ్గర లాస్ట్ వీక్ నుంచి ఎందుకో అండి పూలు చాలా తక్కువ అనమాట. 20 రూపీస్కి అసలు రావు, 50 అబౌవ్నే ఉంటాయి. ఎప్పుడైనా అంతకుముందు టైంలో సమ్మర్లో అయితే 30 రూపీస్కి అట్లా ఉన్నాయి, కానీ మరి 20 రూపీస్ కంటే చాలా తక్కువ. మరి పువ్వులు ఏమన్నా ఎక్కువ వచ్చాయో ఏమో తెలీదు. సో లాస్ట్ వీక్ నుంచి అలానే ఉన్నాయి, నేను తీసుకుంటూ ఉన్నాను. సో ఇంక ఈరోజు కూడా తీసుకున్నాం అనమాట వెళ్ళి. ఇంక పక్కన ఒక ముసలావిడ కూర్చొని ఉంటే పెద్ద ఆవిడ సరేలే అని చెప్పేసి తను అడిగింది అనమాట, పువ్వులమ్మో తీసుకోండి 10 రూపీస్ 10 రూపీస్ అంటే నాకు అవసరం లేదు, ఇంకొక లీటర్ తీసుకున్నా మనకి చాలా వస్తాయి. 1 లీటర్కి ఈజీగా 6-7 మూరలు వస్తాయండి. కాకపోతే ఇవి విరబూసాయి కాబట్టి ఒక 5 అనుకోవచ్చు, 5-6 అయితే ఈజీగా కట్టొచ్చు. కట్టిన తర్వాత నేను మీకు చూపిస్తాను. సో ఇంకా సరే అని చెప్పి తీసుకున్నాను అనమాట. 20 రూపీస్ ఇచ్చి 2 మూరలు ఇవ్వండి, అవసరం లేదు, కాకపోతే ఇంకా తను అడిగింది కదా అని చెప్పి తీసుకున్నా. వన్స్ తీసుకున్న తర్వాత ఏమైందంటే 30 రూపీస్ అన్నారు. 20నే కదా 10 రూపీసే కదా అంటే లేదంటే ఓకే అని చెప్పి ఇచ్చేసి వచ్చానమాట.
ఆవిడ పక్కన ఇంకొక ఆవిడ కూర్చోన్నారు. మీరు చెప్పారు కదండి అంటే లేదు, ఆవిడేమో నవ్వుకుంటూ ఉన్నారనమాట, ఈవిడేమో వాదిస్తూ ఉండింది, లేదు లేదు అని చెప్పి. సరే ఇంకా మనం కావాలంటే రిటర్న్ కూడా చేయొచ్చు, కాకపోతే నేను ఒక మంచి ఉద్దేశంతో తీసుకున్నాను కాబట్టి దీనికి ఇంత చెప్పాల్సిన అవసరం లేదు. బట్ చిన్నదైనా పెద్దదైనా కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అలానే ఉందండి. మనం ఒకరి కోసం చేయాలి అనుకుంటాము, బట్ అది మనకి రిటర్న్ బ్యాక్ అవుతుంది అనమాట. సో అది నాకు కొంచెం అనిపించింది. అంటే ఆ విషయం అనే కాదు, పర్టికులర్గా మన లైఫ్లో జరిగే కొన్ని కొన్నింటివి కూడా అలాగే ఉంటాయి. మనకు అవసరం లేకపోయినా కొంతమందికి హెల్ప్ చేయడం ఇలా చేసినప్పుడు కూడా అవి మనకే నెగిటివ్గా మళ్ళీ ఎదురైనప్పుడు అసలు చాలా బాధ అనిపిస్తుంది. సో మెయిన్లీ నాలాగా సెన్సిటివ్గా ఉన్న వాళ్ళకి ఇంకా కష్టం అనమాట అవి. సో అది జస్ట్ చెప్పాలని చెప్పి చెప్పానే కానీ ఇంక ఇలాంటివి మనం అవన్నీ పట్టించుకోవాల్సినవి కాదు. అండ్ నేనేమి అంటే మనీ ఇవ్వచ్చండి, అలాంటి వాళ్ళు మనీ తీసుకోరు, ఎంత నైట్ టైం అయినా కానీ వాళ్ళు అక్కడే ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం మనీ ఇస్తే వాళ్ళు తక్కువ అయిపోయినట్లు అనుకుంటారనమాట. అండ్ మొహం మీద చెప్పేస్తారు కూడా, అప్పుడు మనకి ఇంకా ఎక్కువ అనిపిస్తుంది, ఇంట్రోవర్ట్ లాగా అనమాట నేను కూడా. సో అందుకని మనం ఇండైరెక్ట్గా కూడా వాళ్ళ దగ్గర ఉన్నవి ఏదైనా తీసుకున్నట్లయితే వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది. ఈ చిన్నది అది వాళ్ళ నేను హ్యాపీగానే ఫీల్ అయ్యాను, కాకపోతే మాటలు ట్విస్ట్ చేయడం అనేది కొంచెం నచ్చలేదనమాట, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. బట్ నేను ఏదో ఒక విధంగా చేయాలనుకున్నాను, చేశాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు. మనం మంచి చేసినప్పుడు ఏదో ఒక రోజు అది మనకి మంచిగానే ఎదురవుతుందండి, చెడు చేసినప్పుడు చెడే కనిపిస్తుంది. అది నా లైఫ్లో ప్రతిసారి ప్రూవ్ అయితేనే వచ్చింది. సో అది నేను ప్రతిదీ చూశానండి. ఒకప్పుడు నేను ఎంత ఫీల్ అయ్యానో అండ్ అదే రిఫ్లెక్ట్ అయ్యింది చాలామందికి కూడాని.
సో అదొక్కటే నేను నమ్ముతానన్నమాట. ఆ క్షణం మనం ఏదైతే బాధపడతామో నెక్స్ట్ డే అంటే వాళ్ళకి మిస్టేక్ చేసిన వాళ్ళు తెలిసి చేస్తే, తెలియక చేస్తే ఏది కాదు. సో అది వాళ్ళకి తర్వాత అయినా కానీ ఏదో ఒక విధంగా తెలిసేలాగైతే చేస్తుంది. అవి తెలుసుకొని రియలైజ్ అయితే ఎవరి లైఫ్ అయినా కానీ బాగుంటుంది. ఈవెన్ నేను ఎవరినైనా మోసం చేయాలి అనుకున్నా కానీ నాకు ఖచ్చితంగా కూడా అది రిటర్న్ బ్యాక్ వస్తుంది. ఇదండి నాకు అనిపించింది. ఎలా అనిపించింది వ్లాగ్ అనేది చెప్పండి.